హాయ్ అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లో పచ్చిమిర్చి టమాటో రోటి పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. దానికోసం 10 పచ్చిమిర్చి 2 వంకాయలు తీసుకున్నామండి. 10 పచ్చిమిర్చికి 2 వంకాయలు క్వాంటిటీ. తర్వాత సరిపడంత టమాటోస్ 4 టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. కొన్ని పల్లీలు కూడా ఇట్లా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇట్లా పచ్చిమిర్చి వంకాయ వేగిన తర్వాత కొంచెం ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని ఫ్రై చేయాలి. తర్వాత ఫ్రై అయిన తర్వాత తీసేసి టమాటాస్ వేసుకోండి. అదే ప్యాన్లో ఆయిల్లో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. 10 వెల్లుల్లి రబ్బలు వేసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి ఇలా వేయండి. ఆ ఆవిరికి ఉల్లిపాయ మగ్గుతుంది కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని ఇంకా రోట్లో శుభ్రంగా కడిగి రోలు కడిగి పచ్చిమిర్చి వేసుకున్నాను చూడండి. కొంచెం సాల్ట్ వేసి మెత్తగా దంచుకోవాలండి ఈ పచ్చిమిర్చిని. కొత్తవారు ఎవరైనా వీడియో చూస్తున్నారండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, వీడియో చూసేయచ్చు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా విలువైందండి. చూడండి, మా పచ్చిమిర్చి వంకాయ మెత్తగా రుబ్బుకోవాలండి. తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే పల్లీలు వేసి దంచాలి కదండి. ఇట్లా పచ్చిమిర్చిలో దంచితే అవి నలగవు, గింజలు గింజలుగా ఉంటాయి. మెత్తగా నలగాలంటే కంపల్సరీ అది తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసి దంచుకోండి, త్వరగా నలిగిపోతాయి పల్లీలు అనేవి. పల్లీలు నలిగిన తర్వాత ఈ టమాటాస్లో వెల్లుల్లి వేసాం కదండి, అవి వేసి దంచుకోవాలి అందులో పల్లీలతో పాటు. మీలో ఎంతమందికి ఈ చట్నీ ఇష్టమో నాకు కమెంట్ చేయండి. ఇవన్నీ వేసి మెత్తగా దంచుకోవాలి. వీడియోలో చూపించినట్టు మెత్తగా దంచుకోండి వెల్లుల్లిపాయలు కూడా.
తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న అదేనండి, ముందుగా నూరాం కదా పచ్చిమిర్చి, అది వేసేసుకొని మెత్తగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, పల్లీలు పచ్చిమిర్చి కలిసి మెత్తగా రుబ్బాము. తర్వాత అవి తీసి పక్కన పెట్టుకొని ఉడికించుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, అవి వేసుకొని నూరుకోవాలండి. మాది చిన్న రోలు కదండి, మేము అందుకే పక్కన తీసి పెట్టాము. నార్మల్గా అయితే తీయకుండానే టమాటోస్ వేసేసి నూరేయచ్చండి. చూడండి, మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత మొత్తం అంతా కలిపేసి మళ్ళీ ఒకసారి రుబ్బుకోవాలండి. అంతేనండి, టేస్టీ టేస్టీ పచ్చిమిర్చి టమాటో రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please అండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుందండి. Please subscribe.